నిమ్మ‌ల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గంలో ప్రతి గడపకు పరిచయమైన పేరు. ఇప్పుడు మంత్రిగా రాష్ట్రమంతా తెలిసిన నేత. ఏపీలో ముఖ్యంగా గోదావరి జిల్లాలో పాలకొల్లు నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఒక రికార్డు కూడా క్రియేట్ చేశారు ఆయన. చంద్రబాబుకి లోకేష్కి అత్యంత దగ్గరైన వ్యక్తి. టీడీపీ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో పార్టీ వాయిస్ బలంగా వినిపించిన ప్రజానాయకుడు నిమ్మల. ప్రజా సమస్య ఎక్కడ ఉన్నా పరిష్కారం చూపడంలో ఆయన చొరవ అద్భుతం. ఆయన రైతులందరికీ బంధువు. మరి పాలకొల్లు ప్రజానాయకుడు, ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మ‌ల రామానాయుడు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పాలకొల్లు మండలం అగర్తిపాలెం గ్రామంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మే ఆరున నిమ్మల ధర్మారావు, రమావల్లి దంపతులకు రామానాయుడు జన్మించారు. ప్రాథమిక విద్య అగర్తిపాలెంలో, డిగ్రీ నర్సాపురం వైఎన్ కళాశాలలో పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఎంఏ, తొంభై ఐదులో ఎంఫిల్, రెండు వేల ఐదులో పీహెచ్డీలు ఆంధ్ర యూనివర్సిటీలో పూర్తి చేశారు. ఆయన ఉన్నత విద్యావంతుడు. యూనివర్సిటీలోని విద్యార్థి నాయకుడిగా విద్యార్థుల సమస్యలపై పోరాటాలు చేశారు. చదువుకుంటూనే సొంతంగా వ్యవసాయం చూసుకునేవారు. ఆయనకు వ్యవసాయం అంటే ప్రాణం. రాజకీయాల్లో, ప్రజా ఉద్యమాల్లో ఎంత బిజీగా ఉన్నా ఖచ్చితంగా తన పొలం సొంతంగా వ్యవసాయం చేసుకుంటారు ఆయన. నర్సాపురం వైఎన్ కళాశాలలో లెక్చరర్గా కొంతకాలం పనిచేశారు. ఆనాడు లెక్చరర్ సమస్యలపై పోరాటాలు చేశారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారాయన. రెండు వేల ఐదులో తన తండ్రి పేరున ధర్మారావు ఫౌండేషన్ను స్థాపించారు. తనకున్న ఇరవై ఎకరాల్లో వచ్చే ఆదాయంలో సగం ఆదాయాన్ని పేదలు, వృద్ధులు, వికలాంగులకు ప్రతి నెలా బియ్యం, నిత్యావసర వస్తువులు, మందులు అందిస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆ ఫౌండేషన్ ద్వారా వందలాది మందికి సహాయం అందించారు. పేద విద్యార్థులకు ఫీజులు కట్టడం, ప్రకృతి వైపరీత్యాలకు గురైన వారికి ఆర్థికంగా సహాయం చేయడం, పేదలకు వస్తువుల పంపిణీ చేస్తూ ఉన్నారు. వికలాంగులకు సైకిళ్లు అందివ్వడం, చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు ఇవ్వడం, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు నిమ్మల. పాలకొల్లు మండలం ఆగర్రు సొసైటీ అధ్యక్షుడిగా ఎనిమిది సంవత్సరాలు పనిచేశారు. రైతులకు విత్తనాలు, ఎరువులు సరఫరా, ఇలా రైతువారీ సమస్యలపై పోరాటాలు చేశారు. తెలుగుదేశం పార్టీలో ఆయన చేరిన తర్వాత పార్టీలో ఎంతో కష్టపడి పనిచేశారాయన. పాలకొల్లు మండలం టీడీపీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేశారు. రైతు సమస్యలపై నాడు కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటాలు చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు నిమ్మ‌ల రామానాయుడు కష్టాన్ని, పార్టీ కోసం ఆయన పనిచేస్తున్న తీరుని గుర్తించి ఆయనకు పాలకొల్లు అసెంబ్లీ టికెట్ కేటాయించారు. అయితే పాలకొల్లులో టీడీపీలో అప్పటి వరకు కీలకంగా పనిచేసిన డాక్టర్ బాబ్జీ అంటే సత్యనారాయణమూర్తికి టికెట్ ఇవ్వలేదు. దీంతో డాక్టర్ బాబ్జీ ఇండిపెండెంట్గా పోటీ చేశారు. ఈ సమయంలో చాలా టఫ్ ఫైట్ అయితే కొనసాగింది. వైసీపీ ఈ సమయంలో మేకా శేషుబాబుకి టికెట్ ఇచ్చింది. కానీ ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు తిరుగుతూ టీడీపీని పాలకొల్లులో ప్రతి గడపకు దగ్గర చేశారు రామానాయుడు. రెండు వేల పద్నాలుగులో ఆరు వేల మూడు వందల ఎనభై మూడు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సుమారు ఆరు వందల కోట్ల రూపాయల నిధులు తెచ్చి పాలకొల్లు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పాలకొల్లు రాజకీయం మరింత హీటెక్కింది. అప్పటి వరకు వైసీపీలో తనకే టికెట్ అనుకున్న గున్నం నాగబాబుకి టికెట్ ఇవ్వలేదు జగన్. డాక్టర్ బాబ్జీని వైసీపీలోకి తీసుకుని ఆయనకే టికెట్ ఇచ్చారు. గున్నం నాగబాబు తీవ్ర అసంతృప్తితో జనసేన పార్టీలో చేరారు. జనసేన నుంచి ఆ ఎన్నికల్లో పోటీ చేశారు. దీంతో త్రిముఖ పోటీ ఏర్పడింది పాలకొల్లులో. రాష్ట్రమంతా జగన్ గాలి వీచినా పాలకొల్లులో సుమారు పదిహేడు వేల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు నిమ్మ‌ల రామానాయుడు. వైసీపీ పాలనలో ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసి కీలక నేతగా ఎదిగారు. అసెంబ్లీలో ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డికి మంత్రులకు దీటైన జవాబులిచ్చేవారు నిమ్మల. టీడీపీ గొంతు బలంగా వినిపించారు. రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఈ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కీలకంగా ఎదిగారు రామానాయుడు. చంద్రబాబు ఆయనకు అసెంబ్లీలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇవ్వడంతో ఆయన అధికార పక్షంపై ప్రతి విషయంలో పోరాటం చేశారు. వైసీపీ హయాంలో రాష్ట్రమంతటా అన్నా క్యాంటీన్లను మూసివేశారు. కానీ ఒక్క పాలకొల్లులో రామానాయుడు కష్ట నష్టాలకు వచ్చి వాటిని కొనసాగించారు. పుట్టినరోజులు, ఫంక్షన్లు ఏం జరిగినా ఆ కుటుంబాలు ఇక్కడకు వచ్చి పేదలకు అన్నా క్యాంటీన్ ద్వారా అన్నం పెట్టేవారు. ఇది ఒక గొప్ప ప్రక్రియగా ఐదు సంవత్సరాలు జరిగింది. గత పదేళ్లుగా నిత్యం ప్రజల్లోనే ఉన్నారాయన. ఈసారి ఎన్నికల్లో విజయం కోసం నిమ్మల నియోజకవర్గమంతా పాదయాత్ర చేశారు. నిర్మాణాత్మక రాజకీయాలు చేయడంలోనూ నిర్మాణాత్మక విమర్శలు చేయడంలోనూ నిమ్మల రామానాయుడుకు పేరు ఉంది. దూకుడు రాజకీయాలు చేయడంలో ఆయన గుర్తింపు పొందారు. వ్యతిరేక పరిస్థితులను కూడా తనకు అనుకూలంగా మార్చుకుని ప్రజల పక్షాన పోరు చేయడంలో ఆయన తనదైన శైలిలో వెళ్తారు. విజయాలు సాధించడంలోనే కాదు, ప్రజల సమస్యలపై పోరాటం చేయడంలో కూడా ఆయన రూటే సపరేటు. ఆయన రోడ్డెక్కారంటే హాట్ టాపిక్గా మారుతుంది అంశం. అందుకు పాలకొల్లు నుంచి అమరావతికి చేసిన సైకిల్ యాత్రే రాష్ట్రంలో నిదర్శనం. అక్రమ మట్టి తవ్వకాలకు వ్యతిరేకంగా దళితుల భూముల్లో రాత్రులు బస చేయడం, ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చర్చించుకున్నారు. ఎక్కడైనా శ్మశానాలను ఏ రాజకీయ నాయకులు పెద్దగా పట్టించుకోరు. అక్కడ సౌకర్యాల గురించి మున్సిపల్ అలాగే కార్పొరేషన్ పంచాయతీ అధికారులు నామమాత్రంగానే చూస్తూ ఉంటారు. కానీ నిమ్మ‌ల రామానాయుడు పాలకొల్లు రుద్రభూమిని ఒక పార్కులా మార్చారు. ఇక్కడికి ఎవరైనా కొత్తవారు వచ్చి చూస్తే ఇది శ్మశానమా లేక పార్కా అంటారు. అంత చక్కగా నిర్మించారు ఆయన. ప్రజల సమస్యలకు పెద్దపీట వేస్తూ వాటి పరిష్కారం కోసం ఎంత దూరమైనా వెళ్లే నాయకుడిగా నిమ్మల రామానాయుడికి పేరు ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన శ్మశాన వాటికలో నిద్రించిన ఘటన రాష్ట్రమంతా మాట్లాడుకున్నారు. ఒక ఎమ్మెల్యే శ్మశానంలో పడుకోవడం ఏమిటని మీడియా కూడా అటెన్షన్ పెట్టింది. హిందూ శ్మశాన వాటిక ఆధునీకరణలో జరుగుతున్న జాప్యానికి వ్యతిరేకంగా ఈ కీలక నిర్ణయం తీసుకున్నారాయన. మార్చి రెండు వేల ఇరవై రెండున పెంకుళ్లపాడులో టీడీపీ నిర్మించిన టిడ్కో ఇళ్లను పేదలకు పంచాలని డిమాండ్ చేశారాయన. ఇందులో భాగంగా సర్కార్పై ఒత్తిడి తీసుకురావడానికి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం నుంచి అమరావతిలోని అసెంబ్లీకి సైకిల్ యాత్ర చేశారు. దళితుల భూముల్లో అక్రమ మట్టి తవ్వకాలు జరుగుతున్నాయని రెండు వేల ఇరవై మూడు జూన్లో ఎమ్మెల్యే రామానాయుడు ఆరోపణలు చేశారు. ఇందులో భాగంగా వీటిని వెంటనే అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గోదావరి గట్టుపై నిరసనకు దిగారు. ఆ రోజు రాత్రికి అక్కడే ప్రజలతో పాటు కలిసి దళితుల భూముల్లోనే బస చేశారు. అందరితో కలిసి భోజనం చేసి లంక సమీపంలో గోదావరి ఒడ్డున ఆరు బయటే స్నానం చేసి అక్కడే నిద్రించారు.
కరోనా సమయంలో కూడా కరోనా పాజిటివ్ వచ్చిన వారి ఇంటికి వెళ్ళి వారికి నిత్యావసర సరుకులు ఇవ్వడం, మెడిసిన్ సహాయం చేయడం, ఇలా ఎంతో సేవలు చేశారు. తమ సొంత వారు కూడా ఆదరించని ఆ రోజుల్లో నిమ్మ‌ల రామానాయుడు కరోనా పేషెంట్ల దగ్గరికి వెళ్ళి మీకు నేనున్నానని భరోసా ఇచ్చారు. పాలకొల్లులో ఇంటింటికి సైకిల్పై వెళ్ళి పేపర్ వేస్తూ వైసీపీ ప్రభుత్వ దారుణాల గురించి ప్రజలకు చెప్పేవారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత కవురు శ్రీనివాస్కి ముందు పాలకొల్లు వైసీపీ బాధ్యతలు అప్పగించారు జగన్. ఆ తర్వాత ఆయన్ని ఎమ్మెల్సీగా చేశారు. గున్నం నాగబాబు కూడా జనసేన నుంచి వైసీపీలో చేరారు. కానీ ఆయన ఈసారి పోటీకి ముందుకు రాలేదు. కవురు శ్రీనివాస్కి టికెట్ ఇవ్వలేదు జగన్. చివరకు వ్యాపారవేత్త గుడాల శ్రీహరి గోపాలరావుని పాలకొల్లు తీసుకువచ్చారు. ఎలాగైనా ఈసారి రామానాయుడిని ఓడించాలని వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేసింది. కానీ అవన్నీ విఫలమయ్యాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గుడాల శ్రీహరి గోపాలరావుపై రామానాయుడు ఏకంగా అరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. పాలకొల్లులో నిమ్మల రామానాయుడికి ఇటు జనసేన, బీజేపీ ఎంతో సపోర్ట్ చేశాయి. ఇదంతా ఆయన వ్యక్తిత్వం, మంచితనం. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వరుసగా మూడు ఎన్నికల్లో విజయాలతో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రికార్డు క్రియేట్ చేశారు రామానాయుడు. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నిమ్మల రామానాయుడికి మంత్రి పదవి వస్తుందని అందరూ భావించారు. అలాగే చంద్రబాబు నాయుడు ఆయన కష్టాన్ని గుర్తించి మంత్రిగా తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. కాపుల కోటాలో కూటమి పార్టీల నుంచి పవన్ కళ్యాణ్, నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్, పొంగూరు నారాయణలకు అవకాశం దక్కింది. టీడీపీ కోటాలో దక్కించుకున్న ఇద్దరిలో నిమ్మల రామానాయుడు కాపు సామాజిక వర్గమైన మూడుసార్లు గెలిచి పార్టీ కోసం నమ్మకంగా పనిచేశారు. ఆయనకు జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు అప్పగించారు చంద్రబాబు నాయుడు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే రామానాయుడు గారి భార్య పేరు సూర్యకుమారి. కుమారుడు, కుమార్తె ఉన్నారు వీరికి. ఈ ఎన్నికల్లో ఆయన భార్య సూర్యకుమారి కూడా తన భర్త గెలుపు కోసం ప్రతి గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేశారు. నిమ్మల రామానాయుడు అంటే ఒక ఎమ్మెల్యే, మంత్రి మాత్రమే కాదు, మా ఇంటి వ్యక్తి, మా బంధువు అంటారు పాలకొల్లు జనం. నా నలుగురు కుటుంబ సభ్యులే కాదు, పాలకొల్లులో ఉన్న డెబ్బై వేల కుటుంబాలు కూడా నా కుటుంబం అంటారు నిమ్మల. కళాకారుల పుట్టిన గడ్డ పాలకొల్లు నుంచి వచ్చిన పొలిటికల్ స్టార్ ఆయన. పాలకొల్లులో వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నాయకులు ఎవరూ లేరు. కానీ పాలకొల్లులో హ్యాట్రిక్ విజయంతో కొత్త చరిత్ర లిఖించారు నిమ్మల. అందరివాడిగా, ప్రజాబంధుగా పాలకొల్లు అంటే నిమ్మల అడ్డాగా మార్చుకున్నారాయన. ఏపీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకుని అద్భుతంగా ముందుకు సాగుతున్నారు. అయితే ఇప్పుడు అందరి చూపు అమరావతి, అలాగే పోలవరం ప్రాజెక్ట్ ఈ రెండింటిపై ఉంది. ఇరిగేషన్ మంత్రిగా రామానాయుడికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు. ఆయన రాకతో ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ పనుల్లో వేగం కనిపిస్తోందని అందరూ ఆశలు పెట్టుకున్నారు. నిమ్మల రామానాయుడు రాష్ట్ర రాజకీయాల్లో మరింత ఉన్నతికి చేరుకోవాలని, పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.